శ్రీసత్య పవన్ రవీంద్ర ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. శ్రీసత్య ఎన్నో స్ట్రగుల్స్ని ఫ్యామిలీ కోసం ఫేస్ చేస్తూనే తన గతంలో ఎదుర్కొన్న లవ్ ఫెయిల్యూర్ కూడా అభిమానులకి చెప్పి కంటతడి పెట్టించింది. అలానే ప్రెజెంట్లో ఉన్న లవ్ మ్యాటర్ని కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చేసింది. తానే పవన్ రవీంద్ర. తన షర్ట్ని బిగ్ బాస్ హౌస్ లోపల ధరించడంతో పాటు తనకి ముద్దుగా పిలిచిన పేరుతో అయితే పవన్ రవీంద్రని తలుచుకుంటూనే ఉండేది. శ్రీసత్య రవీంద్ర షర్ట్ని ధరించిన రోజే రవీంద్ర తన షర్ట్తో ఉన్న ఫోటోని సోషల్ మీడియాలో కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ రావడంతో ఒక్కసారిగా రవీంద్ర శ్రీసత్య ప్రేమలో ఉన్నారనే విషయం క్లారిటీ రావడంతో పాటు శ్రీసత్య పవన్ రవీంద్ర ఎంతో సపోర్ట్ చేసుకుంటూ వచ్చేవాడు అంటూ కూడా ఎమోషనల్ అవుతూ వచ్చేసింది. ఇలా వీరిద్దరు సీక్రెట్ లవ్ స్టోరీ కాస్త బిగ్ బాస్ హౌస్లో రివీల్ చేసుకుంటూ వచ్చేసిన శ్రీసత్య బయటికి వచ్చాక పెద్దగా వీరిద్దరు కలవకపోయినా ఇప్పటికీ కూడా వారిద్దరూ రిలేషన్షిప్ అనేది కంటిన్యూ చేస్తున్నారంటూ తెలియజేసుకుంటూ రావడంతో పాటు ప్రస్తుతం వీరిద్దరికి సంబంధించిన కొన్ని వెడ్డింగ్ లుక్స్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. వాటిని చూసిన నెటిజన్స్ అయితే ఇదంతా షూటింగ్లో భాగమని కొట్టిపడేసి మా గుండెల్ని పేల్చేయకండి అంటూ క్రేజీ కామెంట్స్ని అందించడం జరుగుతుంది. ప్రస్తుతం వాటికి సంబంధించిన కొన్ని ఫొటోస్ని ఇప్పుడు మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.